తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Telangana ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లను వారి యొక్క జనాభా ప్రాతిపదికన పెంచడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయకపోవడాన్ని బీసీ రాజ్యాధికార సమితి తీవ్రంగా పరిగణిస్తుంది. ఈ అంశాన్ని రాబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా బీసీ ప్రముఖులు, బీసీ మేధావులు, బీసీ నాయకులు, కుల సంఘాల నాయకులు, వృత్తి సంఘాల నాయకులు, జర్నలిస్టులు, విద్యార్థులు, మహిళా సంఘాల నాయకులతోని హైదరాబాద్ కేంద్రంగా పలు చర్చలు, సమావేశాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కొనసాగుతున్నటువంటి పార్లమెంటు సమావేశాల సందర్భంగా బీసీ బిల్లును ప్రవేశపెట్టడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నం చేయకపోవడం చాలా బాధాకరం. ఏదైతే బీఆర్ఎస్ పార్టీగా పరివర్తన చెందినటువంటి టీఆర్ఎస్ పార్టీ నేడు జాతీయ రాజకీయాల్లోకి వెళ్తున్నా అంటున్నటువంటి ఈ సందర్భం లోపల బీసీలకు గడిచిన 75 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతున్నటువంటి వివక్షను ఎత్తి చూపడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ విధంగా కూడా పార్లమెంట్లో ప్రస్తావన తీసుకొని రావడానికి బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఎంపీలు కూడా కృషి చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే రాజ్యాంగంలోని 127వ సవరణ ప్రకారం 50%